అందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు అండి. Welcome back to our channel Sri Lakshmi Varma official. మరి ఈరోజు అందరూ మకర సంక్రాంతి బాగా జరుపుకున్నారనుకుంటా. మరి మా ఊర్లో అయితే పాల్వంచ, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచలో అయితే అంగరంగ వైభవంగా ముగ్గులు పోటీలు అయితే జరిగాయండి. మరి సంక్రాంతి అంటేనే ముందుగా ఆడవారికి కానీ ఎవరికైనా సరే ముందు గుర్తొచ్చేది ముగ్గులే కదండి. మరి ఈ ముగ్గులు వేయటంలో కూడా చాలా అర్థం దాగి ఉంటుందండి. సంక్రాంతి పండక్కి చక్కగా కొత్త ధాన్యము, కొత్త అల్లుళ్ళు, కొత్త కుండలో చక్కగా పాలు పొంగిచ్చి పిల్లలకి భోగి పళ్ళు ఇలా పోస్తూ ఉంటాం కదా.
మీకు సంబంధించి ఎవరు రెండో మనిషి కనపడితే మాత్రం మీకు పోటీ నుంచి తొలగిస్తారు మిమ్మల్ని.
సంక్రాంతి అంటేనే సందడి సందడండి. మరి మా ఊర్లో ఎలా జరిగిందో చూడండి సంక్రాంతి సందడి. మరి పాల్వంచ మహిళలు వారి సత్తా ఏంటో చూపించారండి.
మిమ్మల్ని పోటీ నుంచి తొలగించడం జరుగుతుంది.
మేము దేనిలోనూ తీసిపోలేదు, అన్నిట్లో ముందుంటాము అని చెప్పేసి చాలా చురుగ్గా పాల్గొన్నారు.
మీ పక్కన ఏ ఒక్క వ్యక్తి ఉన్నా, మీ బంధువులు కానీ మీ పిల్లలు కానీ ఎవరున్నా మిమ్మల్ని పోటీ నుంచి తొలగించడం జరుగుతుంది.
ప్రైజు వస్తుందా రాదా అనేది పక్కకి పెడితే చాలా ఉత్సాహంగా చిన్నపిల్లలు, పెద్దలు ఇంతమంది వచ్చైతే ఇలా పార్టిసిపేట్ చేశారండి.
అమ్మ దయచేసి కోఆపరేట్ చేయాలి, ఎవరికైనా వాళ్ళు ఉండండి.
పండక్కి మనము ముగ్గుల పోటీలో పాల్గొన్నామా లేదా అదొక ఎంజాయ్, ఎంటర్టైన్మెంట్ కదండి.
ఈ ముగ్గుల పోటీలకు వచ్చిన మీ అందరికీ కాంగ్రెస్ పార్టీ తరఫున స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ మరో మూడు నిమిషాల్లో ఈ ముగ్గుల పోటీ ప్రారంభించబోతున్నాం.
అంతేనండి. ప్రైజ్ ఎవరికో ఒకరికి వస్తుంది. ప్రైజ్ ఇచ్చిన మూడు ఐదు అలా వస్తాయని తెలుసు. కానీ ఇంతమంది ఏడు వందల మంది ఇలా వచ్చి ముగ్గులు వేయటం అంటే not a joke కదండి అసలు.
దయచేసి
చూడండి ఎంతమంది వచ్చి ముగ్గులు వేశారు.
white hands, maroon colour T shirt.
ఇంత పెద్ద ప్రోగ్రాంలో నేను జడ్జిగా జాయిన్ అవ్వటం కూడా నాకైతే చాలా హ్యాపీ అనిపించిందండి. ఇందులో నేను ఒక పార్ట్ ఆఫ్ the member అయినందుకు.
జడ్జెస్ ఒకసారి చూడండి, అక్కడ ఎవరు లేకుండా వాళ్ళందరినీ.
మరి మనం ఎర్లీ మార్నింగ్ లేచి చక్కగా గుమ్మాలు అవి కడుక్కొని ముగ్గులు అయితే వేసుకుంటాం. కానీ మహిళలకైతే ముగ్గులు వేయటం ఒక ఎక్సర్సైజ్ లాంటిదండి, యోగా లాంటిది. పొద్దున్నే లేచి ఇలాగా వాకిలి ఊడ్చి ముగ్గులు వేసుకోవడం కూడా ఒక యోగా, మనకి వ్యాయామం ఒంటికి చాలా మంచిదండి. మన శరీరాన్ని ఎంతో ఉత్తేజపరుస్తుంది. అలాగే ముగ్గులు వేయటంలో చాలా అర్థం ఉందండి. అది ఎప్పుడైనా వేరే వీడియోలో అయితే చెప్తానండి. ఇంకా ఇక్కడైతే ఎక్కువగా చుక్కల ముగ్గులకే ప్రాధాన్యత ఎక్కువ ఇచ్చారండి. చాలామంది అయితే చుక్కల ముగ్గులు వేశారు, ఆర్ట్స్ వేశారు. చక్కగా ఉన్నాయి ముగ్గులన్నీ. ఒకదానికొకటి చాలా పోటీగా ఉన్నాయండి. ఇది బాగలేదు, ఇది బాగుంది అనటానికైతే లేదండి. జస్ట్ వన్ ఆర్ టూ మార్క్స్లో అందరి పోయినాయి. ఇప్పుడు వేసిన ప్రతి ఒక్కరికైతే మనమైతే ఇవ్వలేం కదండి. కానీ అన్నీ బాగున్నాయి. చిన్న పిల్లలు కూడా పార్టిసిపేట్ పార్టిసిపేట్ చేశారు. పెద్దవాళ్ళు కూడా వచ్చారండి. వాళ్ళకి ఓపిక చేసుకొని వచ్చి ముగ్గులు వేయటమే చాలా గొప్ప విషయం అండి అసలు నిజంగా.
ఉమ్, ఎయ్ ఎయ్యి. మా సౌజన్య ముగ్గేస్తుంది చూడండి.
ఇంకా పాల్వంచ మహిళల సత్తా ఏంటో చూపించారండి. మేము దేంట్లో తక్కువ కాదు అని చెప్పేసి అయితే ముగ్గులు వేసి చక్కగా వాళ్ళలో ఉన్న టాలెంట్ అంతా బయట పెట్టేశారు. ఒకరిని మించి ఒకరు పోటా పోటీగా చక్కగా కలర్స్ కాంబినేషన్ కూడా బాగా తెచ్చుకొని వాళ్ళు ఉన్న టాలెంట్ మొత్తం బయట పెట్టారండి.
Boys ఎవరు కూడా ముగ్గుల వైపు వెళ్ళకండి, వాళ్ళు ఇబ్బందిగా ఫీల్ అవుతున్నారు మహిళలు.
ఏడు వందల మందికి పైగా పార్టిసిపేట్ అయితే చేశారు. ఫస్ట్ ప్రైజ్ ముప్పై వేలు, సెకండ్ ప్రైజ్ ఇరవై ఐదు, థర్డ్ ప్రైజ్ ఇరవై వేలు.
కొంచెం మీరు ఇటు సైడ్ వచ్చేయండి.
ఫోర్త్ ప్రైజ్ పదిహేను, ఫిఫ్త్ ప్రైజ్ పదివేలు అండి. ఇంకా అంత అమౌంట్ అనేసరికి అయితే అందరూ ఆడియన్స్ ఎగ్జైటింగ్గా ఎదురు చూస్తున్నారు. చూడండి ఎంతమంది ఉన్నారో, ఎలా ఎదురు చూస్తున్నారో. ఆ థర్టీ థౌజండ్ గెలుచుకునే లక్కీ పర్సన్ ఎవరని చెప్పేసి. ఇంకా నాకైతే గ్రౌండ్లోనే ఛార్జింగ్ అయిపోయిందండి సెల్. అసలు నేను ఇంట్లో ఉన్నప్పుడు ఛార్జింగ్ పెట్టుకోవడం మర్చిపోయాను. లాస్ట్ వరకు వీడియోలు తీద్దాం అనుకున్నాను, కానీ సగంలోనే నా ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయి నేను వీడియోలు అయితే తీయలేకపోయానండి. ముగ్గులు అయిపోయేదాకా ఉంది. ఇంకా జడ్జిమెంట్కి నేను లోపలికి వెళ్ళే ముందు ఫోన్ అయితే స్విచ్ ఆఫ్ అయిపోయిందండి. ఇంకా ఫస్ట్, సెకండ్, థర్డ్ వచ్చిన ప్రైజులను అయితే నేను వీడియో తీయలేకపోయాను ఫోన్ స్విచ్ ఆఫ్ అవడం వల్ల. కానీ ఫస్ట్ ప్రైజ్ చేసిన వాళ్ళు కూడా చాలా బాగా చేశారండి. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా వాళ్ళు ఉన్న టాలెంట్ అంతా జై జవాన్ జై కిసాన్ అంటూ చక్కగా రైతు బొమ్మలు, సైనికుడి బొమ్మలు, అలాగే కొంతమంది ఇంకా వెంకటేశ్వర స్వామి, అమ్మవారు, శివుడు, ఇలాగ వాళ్ళలో ఉన్న టాలెంట్ అంతా చూపించేశారని చూస్తున్నారు కదా. అదిగోండి వెంకటేశ్వర స్వామి చక్కగా మనకి తిరుపతిలో తలుపులు తీసుకుని ఎలా ఉంటారో అలాగైతే చేశారండి. నిజంగా గంటన్నర వ్యవధిలో వీళ్ళు ఇలా రంగులు వేయటం అయితే నిజంగా వాళ్ళని మెచ్చుకోవాలండి. మామూలుగా మనం ఇంట్లో ఉంటేనే ఇద్దరు ముగ్గురు సహాయం లేకుండా అయితే రంగులు అయితే వేయలేము. అలాంటిది గంటన్నర వ్యవధిలో వాళ్ళకి ఇచ్చిన టైంలో వాళ్ళైతే చాలా చక్కగా చేశారు.